ఏపీ సీఎం వైసీపీ అధినేత జగన్ నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. రెండో రోజు అక్కడ యాత్ర కొనసాగిస్తున్నారు. ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు చింతరెడ్డిపాలెం నుంచి యాత్ర ప్రారంభం కాబోతోంది. కోవూరు క్రాస్, సున్నబట్టి, గౌరవరం మీదుగా యాత్ర కొనసాగబోతోంది. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు కావలిలో జగన్ సభ ఉండబోతోంది. ఈ సభ తర్వాత ఏలూరుపాడు, ఉలవపాడు, సింగరాయకొండ, ఓగూరు, కందుకూరు, పొన్నలూరు, వెంకుపాలెంలో యాత్ర నిర్వహిస్తారు. జవిగుంట క్రాస్ దగ్గర రాత్రికి సీఎం జగన్ బస చేస్తారు.
రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో ఓటు వేయొద్దని చెప్పిన
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పిన.